meme me đara ra හද සහම මිස්වතා රත්වාහතේ සල් හග ලම්බ සාාබ අස්රහහා නදව ිස්වද්‍ය ක්‍රාමතාාව ශසන නසරය ේදස් වා නබරද යබෝදී න අන්‍ය පන්ඳ යන අය දෙටේ ුක් න ඉක් මයි ත ්‍රස් ාව ්‍රමී ද පරුෂ ේශවා දරවන් ්‍ර . తింటా ఉంటారు అది ఇంకా మన దేశంలో మన రాష్ట్రంలో మన ప్రాంతాలలో ఉన్నది అట్లా కాకుండా ఇరవై రోజులలో కంప్లీట్ చేసుకోవడం అనేది ఒక అద్భుతం ఈ అద్భుతాన్ని ఆవిష్కరింప చేయడంలో మరి అగ్రభాగా నిలబడ్డటువంటి మన జిల్లా ఎస్పీ గారు అదే అదేవిధంగా సభాధ్యక్షులు డిఎస్పీ రవీందర్ గారు అదే విధంగా తాడ్ వైఎస్ఐ శ్రీకాంత్ గారు స్కూల్ నడుస్తుంటే వాళ్లకు పుస్తకాలు వంచినము మరి ఇతరత్ర వస్తువులు అందించడము కరోనా టైంలో కానీ వేరే టైంలో కానీ కానీ దాన్ని ఒక మార్చాలన్నటువంటి ఆలోచన నాకు చాలా రోజులు ఉండేది కానీ మనకుండేటువంటి అప్పుడు గతంలో ఉండేటువంటి ఇబ్బందులు కానీ ఫారెస్ట్ ఇబ్బందులు లేదా ఇలాంటి ఊర్లలో స్కూల్స్ ఎందుకు వాళ్ళనే పంపించేయాలి ఆనాటి ప్రభుత్వ విధానాలతోటి మనం ఆ ఉన్న గురుషుల్ని ఒక అక్కడక్కడ స్వచ్ఛంద సంస్థల సహకారంతో లేదా మేము కొంత వేసుకొని చాలా స్కూల్స్ నడపడం జరిగింది ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ వాళ్ళందరూ కూడా చదువుకున్నారు కాబట్టి మరి గొప్ప స్థానాలలో ఉండగలిగేది చదువు అనేది అందరి హక్కు అది భారత రాజ్యాంగ విచారణలో ఫస్ట్ బాధ్యత తీసుకొని పనిచేసింది ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన మధ్యలో వాళ్ళ ఫండ్స్ అయిపోవడంతో అట్లా దాదాపుగా ఇరవై ముప్పై స్కూళ్ళలో మేము కూడా ఓన్గా కొంత ఫండ్స్ వేసుకొని కొన్ని నడపడం జరిగింది ఆ తర్వాత ఇక్కడ మనకు నార్లాపురం నుంచి సంతోష్ ఈ స్కూల్ను మరి తను అడాప్ట్ చేసుకొని చాలా అద్భుతంగా బయట సమాజానికి ఈ స్కూల్ యొక్క విధి విధానాలు ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ మరి తను లా చేస్తూ హైదరాబాద్లో ఇక్కడ ఒక టీచర్ని పెట్టి ఇతరుల యొక్క సహకారం తీసుకొని ఈ స్కూల్ను రన్ చేస్తున్న క్రమంలో మరి ఇక్కడ తులసిని బయటికి తీసుకొచ్చి పాయం తులసి ఈ అమ్మాయిలకు ఉండేటువంటి టాలెంట్ మరి ఏమేమి ఉంటది ఇక్కడ జీవన విధానం ఏంటి అని తనకు తెలిసినటువంటి జీ తెలుగు వారి ద్వారా ఆ యొక్క మరి డ్రామా జూనియర్ జూనియర్ డ్రామా కు తీసుకెళ్ళి అక్కడ తన యొక్క పర్ఫార్మెన్స్ను ప్రజెంట్ చేయడం జరిగింది చూపించడం జరిగింది దానికి నన్ను పిలిచిరు వాళ్ళు నేను ఎప్పుడు పోలేదు వాస్తవానికి సినిమా ప్రోగ్రామ్స్కు అటు ఇటు కానీ మన అమ్మాయి జూనియర్ డ్రామా ప్రోగ్రాంలో సెలెక్ట్ అయింది మీరు రావాలి అంటున్నారు రోజు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి ఇది ఇంపార్టెంట్ ఎందుకంటే ఇది ఒక అద్భుతం మనలాంటి మారుమూల అటవీ గ్రామాలలో పుట్టి పెరిగి అందులో ఒక ఆదివాసి మరి కోయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అక్కడ జూనియర్ డ్రామా ప్రోగ్రామ్ లో లో సెలెక్ట్ అవ్వడం జీతలలో సెలెక్ట్ అవ్వడం అనేది ఒక గొప్ప అంశంగా కనపడ్డది ఖచ్చితంగా ఇలాంటి వాటిని కూడా మనం ప్రోత్సహించాలని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది చూపించింది యాక్షన్ అంటే కొత్తగా నేర్చుకోవాల్సిన రోజు గా అయ్యాబ పనికి పోతారు ఎన్నికలు నలుగురు కుటుంబ సభ్యులు తమ్ముళ్ళు చెల్లెలు వాళ్ళని ఎత్తుకోవడము వాళ్ళని అడిగడము మరి కట్టెలు పోవడము ఇవన్నీ కూడా ఒక జీవితం మన చిన్నప్పటి నుంచి అనుభవించే జీవితం ఆ జీవితాన్ని ఒరిజినల్గా అక్కడ చూపించడం ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు మన కన్నీళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చినాయి ఎందుకంటే మా అందరి జీవితాలు కూడా అట్లనే స్టార్ట్ అయినాయి చిన్నప్పుడు నేను కూడా మరి కూలి కుటుంబం నుంచి వచ్చి రోజు ఊళ్ళో అంటే బడికి పోవడము హాస్టల్కి వెళ్ళడము ఇంటికి పోయినప్పుడు తల్లిదండ్రులు ఎందుకు వేసిన అంటే స్కూల్ కోసం అప్పుడు అనిపించింది వాస్తవానికి స్కూల్ అయితే నడుస్తుంది కానీ అది ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు మరి పర్మనెంట్ వ్యవస్థ లేదు కూడా పర్మనెంట్ టీచర్ లేరు కానీ ఇలాంటి ఇక్కడ ఏ ఎట్లాంటి ఊర్లు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని మనం ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా ఆ ఊర్లో ఉండేటువంటి పిల్లలకు కనీసం మరి ఒక మంచి విద్యను అందించాలి మంచి ఫెసిలిటీ ఉండాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు నేను ఎస్పీ గారితో ఈ విషయాన్ని మరి డిఎస్పీ ఎస్పీ గారితో షేర్ చేసుకోవడం జరిగింది ఇక్కడ ఈ మారుమూల అడవిలో గ్రామంలో స్కూల్ కట్టాలంటే మరి మనకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు దానికి ఎస్పీ గారు అయితేనే కరెక్ట్ అవుతారని మరి మరి ఈ యొక్క ప్రోగ్రామ్ వారికి అందించడం జరిగింది వారికి అందించడం జరిగింది చాలా మంది అన్నారు ఓపెనింగ్ చేయడం అనేది నా జీవితంలో కూడా మర్చిపోలేనటువంటి సంఘటన కాబట్టి అందరి జీవితంలో ఈ రోజు ముప్పై మంది పిల్లల జీవితాలకు ఒక మలుపు లాంటిది అంటే కూర్చోవడానికి కూడా ఒక స్థలం లేనప్పుడు మళ్ళీ ఆ పిల్లలు పోయి ఇళ్లలో కూర్చుంటారు ఇంటికి పోతారు ఇళ్ళ కంటే కూడా ఈ స్కూల్ అద్భుతంగా ఉంది అంటే వాళ్ళ మనసు ఇంటికంటే అది నేను బడికే పోవాలన్నటువంటి భావన ఈ రోజు ఈ స్కూల్ ద్వారా ఇంకా అయిందని నేను అనుకుంటా ఇందులోనే నడిపిస్తాం ఇప్పుడు ఎందుకంటే అందరికి కూడా అంగన్వాడి తర్వాత యూనిఫామ్స్ అవన్నీ కూడా వచ్చేది ఉంది అవన్నీ కూడా మీరు కూడా మీటింగ్ పెట్టుకోవడానికి కూర్చోవడానికి అంటే స్కూల్ ఉన్నప్పుడు కాదు మన వాళ్ళు మాట్లాడుకోవడం అంటే పేదలకు స్థాయి చేసేటువంటి హృదయం ఎంతో మంది ఓట్లు సంపాదిస్తారు కానీ వేరే వాళ్ళ కోసం కొంచెం కూడా ఖర్చు పెట్టేటువంటి మనసు మీరు ఇలాంటి గొప్ప ఆలోచన చేసి ఇలాంటి గొప్ప ఇనాగ్రేషన్స్ చేయడం దీన్ని థర్టీ వన్ ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడం అనేది చాలా ఇట్ ఈస్ లైక్ ఇంపార్టెంట్ మైల్ ఇన్ ఆల్ ద కిడ్స్ లైఫ్ రిమెంబర్ యు ఫర్ ద ఎంటైర్ లైఫ్ టైం అండ్ అండ్ కిడ్ తులసి అయింది తులసి ద్వారా తులసి ద్వారా ఇదంతా అయిందంటే డెఫినెట్లీ మీరు ఇంకా ఆలోచన పెద్దగా చేయాలి మీరు కూడా ఈ గ్రామానికి ఏదైనా ఇవ్వాలి ఇది ఇన్ఫ్లూయన్స్ చేసుకొని ఇట్ ఆల్సో మీరు కూడా మంచిగా చదివి ఒక మంచి స్థాయి అధికారి అయ్యి మీరు ఈ ఇలాంటి గ్రామాలకి ఏం సేవ చేయాలని ఆలోచన చేసుకోవాలి ఇది మీకు స్టార్ట్ ఇది ఎండ్ కాదు ఓకే దీనివల్ల మీరు ఇంకా బిగినింగ్ ఇది గా తీసుకొని ఇట్ షుడ్ ఆల్సో థింక్ మీరు థింక్ చేయాలి ఇంకా ఏమేమి నేను చేయవచ్చు ఓకే అండ్ యావ్ సీనియర్ యాక్టింగ్ ఆల్సో గ్రేట్ యాక్టింగ్ స్కిల్స్ రిమోట్ కేసెస్ పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తున్నది అది ప్రైడ్ మూమెంట్ దీనికి చాలా ఎస్ఐ గారు ఎస్ఐ శ్రీకాంత్ సిఐ బసరా రవీందర్ మన డిఎస్పీ రవీందర్ చాలా కష్టపడ్డారు మేడం